ధ్యానం చేసి నాకు సాయిబాబా కనిపించాడు అని అంటారు. రూపం కనపడుతుంది. ఆయన సాయిబాబా అవునా కాదు మీకు ఎలా తెలుసు? అప్పుడు ఆయన అడగాలి. చాలామంది ఎలిమెంటర్స్ ఉంటాయి, అంటే సూసైడ్ చేసుకున్న వాళ్ళు, లేదా నదిలో దూకేసిన వాళ్ళు, యాక్సిడెంట్లో చచ్చిపోయిన వాళ్ళు, వీళ్ళందరికీ ఏంటంటే భయంతో ఆ రెండో శరీరాన్ని ఇథరిక్ బాడీ చుట్టేసుకుంటారు. కనుక సూక్ష్మలోకం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఏం చెప్పినా వాళ్ళకి వినపడదు, అది ఉన్నంత వరకు అంతే. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు తెలియనట్టుగానే వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎనర్జీ ఫీల్డ్స్ అన్నీ కనపడతాయి. ఇప్పుడు మీరు సాయిబాబా గుడికి వెళ్ళి సాయిరామ్ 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 అంటున్నారు అనుకోండి. సాయిరామ్ అంటే ఏంటి? మీలోంచి ఒక ఎనర్జీ బీమ్, శక్తి తరంగం, ఇంత తరంగం ఉంటుంది. ఆ తరంగంలో మీరేం ఉచ్చరించారు? సాయి రామ్. ఆ మధ్యలో ఉండేటువంటి బీమ్ ఉంది కదా, ఆ ఎనర్జీ అలాగే ఉండిపోతుంది కదా, అవి చిన్న చిన్న తరంగాల మాదిరి పైకి వెళ్తూ ఉంటాయి. ఇలాంటి తరంగాలన్నీ వాళ్ళు చూస్తారు, ఆ ఎనర్జీని అంతా పీక్కుంటారు. వాళ్ళకి వచ్చి శక్తివంతులు అవుతూ ఉంటారు. శక్తివంతులు అవ్వాలి అంటే ఇంకా ఏం చేయాలి? ఈ జపం చేసేవాడు, ఈ మాటను పలికేవాడు ఎవరైతే ఉన్నాడో వాడి పక్కన చేరి వాడికి ఏం కావాలో చూసుకోవాలి. అలా మన పక్కకు వచ్చి మనతోటే ఉండి మనం రోజు సాయిరామ్ సాయిరామ్ అంటూ ఉంటే ఆ ఎనర్జీని పుచ్చుకుని వాడి శక్తిని పెంచుకుంటూ ఉంటాడు. మనం ఏమంటారంటే కలెక్టివ్ ఆఫ్ థాట్ ఫార్మ్స్ అగ్రిగాస్ అంటారు. వాళ్ళు ఎప్పుడు చాలామంది ఉంటారు. వాళ్ళు మనకి ధ్యానంలో తరచు కనబడుతూ ఉంటారు. వాళ్ళు ఒరిజినల్ అబద్ధమా అని తెలుసుకోవాలంటే వాళ్ళని ప్రశ్న వేయాలి. ఏమండి ఆత్మతత్వం అంటే ఏంటి అని అడగాలి. మనకు తెలియదు కదా. ఆ ప్రశ్నకి మనలో సంధించిన ఆ శక్తితో డిసప్పేర్ అయిపోతారు. లేదా ఆత్మ సాక్షాత్కారం కావాలి స్వామి నాకు ఇయ్యి అని అడగాలి. అంటే ఏంటి? ఎవరికి తెలుసు ఆత్మ సాక్షాత్కారం అంటే? ఎవరికి తెలియదు. ఇంకా ఎలిమెంటల్ సోల్స్ ఏం తెలుస్తాయి? వాళ్ళు డిసప్పేర్ అయిపోతారు. వాళ్ళు కూడా వీళ్ళకి మెసేజ్ ఇస్తూ ఉంటారు. ఆ మెసేజ్ చూసి ఏదో మెసేజ్ వచ్చింది అనుకుంటారు. కాస్త మూడో కన్ను త్రికాల ధ్యానం ఉండేవాడు ఏంటంటే అది యోగులు ఇచ్చిన మెసేజ్లా లేకపోతే అగ్రికాస్ ఇచ్చిన మెసేజ్లా, వీడు కన్ఫ్యూజన్లో ఉన్నాడా అన్న విషయం మనలో మనకన్నా ధ్యానంలో మన స్థాయి కన్నా పైన ఉన్నవాడే తెలుస్తుంది. సీనియర్ అంటే ఎన్ని సంవత్సరాలు ఉన్నావని కాదు, ఎంత లోతుల్లోకి మీలో మీరు ప్రయాణం చేశారు. నిన్న ఎంతలా మనం మనలోకి మనం ప్రయాణం చేసాం. పత్రిజీ పొద్దున్న అదే చెప్పారు, నేను ఎవరు అన్న దగ్గర నుంచి ఆయన మొదలెట్టారు. విన్నారు కదా.